Bharat Ncap మరియు గ్లోబల్ ancap వాళ్ళు సుజుకి కొత్త కార్ని సేఫ్టీ టెస్ట్ చేశారనమాట, crash test. First Bharat Ncap results announce చేశారు, తర్వాత గ్లోబల్ ancap అనౌన్స్ చేశారు. వీళ్ళిద్దరూ ఫైవ్ స్టార్ ఇచ్చారు, కానీ కొద్దిగా మిస్ మ్యాచ్ ఉందన్నమాట ఆ రిజల్ట్స్లో, ఫైనల్ రిజల్ట్స్లో. అదేంటో మరి, ఒకేలాగా ఉండాలి కదా, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఎందుకు మరి? I don't know. Speed అంతా ఒకటే కదా, same same vehicle, same procedure, ఎలా మారుతుందో మరి. సో ఫస్ట్ భారత్ ancap గురించి చూద్దాం. భారత్ ఎన్క్యాప్లో టెస్ట్ చేసినప్పుడు ఫ్రంటల్ ఇంపాక్ట్ హెడ్ గ్రీన్ ఉంది, చెస్ట్ ఎల్లో ఉంది, మోకాలు కింద నుంచి రెండు కాళ్ళు ఎల్లో ఉన్నాయి. Okay, so fine, you know green is best అనమాట. గ్రీన్ తర్వాత ఎల్లో. సో గ్రీన్ వచ్చినా గ్రీన్ రావాలి, కొన్ని సమయాల్లో కొన్ని ప్లేసెస్లో ఎల్లో వచ్చినా okay, we can accept, but దానికన్నా కిందికి వెళ్తే వేస్ట్ అనమాట. అదే కాకుండా ప్యాసింజర్ మొత్తం గ్రీన్ వచ్చింది, వెరీ గుడ్. ఇంకా సైడ్ ఇంపాక్ట్, సైడ్ పోల్ ఇంపాక్ట్లో గ్రీన్ వచ్చింది మొత్తం, వెరీ గుడ్ అనమాట. మంచి చేసినప్పుడు మనం అప్రిషియేట్ చేయాలి, సో వెరీ గుడ్. సో దాంట్లో ఏమీ డౌట్ లేదు. అదేవిధంగా గ్లోబల్ ఎన్క్యాప్లో చేసినప్పుడు కూడా సేమ్ అలా అలాగే ఉండాలి కదా. బాడీ షెల్ ఇంటిగ్రిటీ స్టేబుల్ అని చెప్పారు గ్లోబల్ ancap వాళ్ళు, this is very important. మన భారత్ ancap వాళ్ళు బాడీ షెల్ ఇంటిగ్రిటీ అని ఏ కారుకి టెస్ట్ చేయట్లేదు, అనౌన్స్ చేయట్లేదు. This is something fundamental అండి. ఎందుకు మిస్ అవుతున్నారండి bharat ncap? ప్లీజ్, ఇది ప్రొఫెషనల్ you know testing కదా, మీరు అన్నీ చెప్పాలి కదా. బాడీ షెల్ ఇంటిగ్రిటీ ఎందుకు చెప్పట్లేదు? Please add it. ఇది విక్టోరిస్ స్టేబుల్ వచ్చింది, it is very good, appreciate చేయాల్సిందే. గ్లోబల్ ఎన్క్యాప్లో టెస్ట్ చేసినప్పుడు ఇక్కడ గ్రీను, చెస్ట్ ఎల్లో, మోకాలు కింద నుంచి ఒక కాలు మాత్రం ఎల్లో ఉంది. బెటర్ దాన్ bharat ncap అనమాట. హౌ, ఎలా ఇది భారత్ ఎన్క్యాప్లో రెండు కాళ్ళు ఎల్లో, ఇక్కడ మాత్రం ఒక కాలు ఎల్లో ఉంది. ఇంకా సైడ్ టెస్ట్ చేసినప్పుడు, సైడ్ క్రాష్ టెస్ట్ చేసినప్పుడు ఈ రిబ్స్, ఈ చెస్ట్ దగ్గర ఎల్లో వచ్చింది వాళ్ళకి, గ్లోబల్ ఎన్క్యాప్కి. How is it possible? ఇక్కడేమో గ్రీను, అక్కడేమో yellow, why? So this is something strange అనమాట. వీళ్ళు మెజర్ చేసేది అంతా ఒకే డమ్మీ, ఒకేలాంటివి, స్పీడ్ అంతా ఒకటే, you know air bags అన్నీ ఒకటే ఉన్నాయి, సేమ్ ఉన్నాయి, there is no difference at all. కానీ ఎందుకు అక్కడ ఎల్లో వచ్చింది చెస్ట్ సైడ్ క్రాష్కి, మన భారత్ ఎన్క్యాప్లో మాత్రం గ్రీన్ ఎందుకు వచ్చింది? ఇదంతా you know ఒకేలాగా ఉంటే బాగుంటుంది bharat ncap అయినా గ్లోబల్ ancap అయినా, because వాళ్ళ మెజరింగ్ you know points అంతా ఒకటే ఉంటాయి. కాకపోతే ఫ్రంటల్ ఇంపాక్ట్లో మాత్రము భారత్ ఎన్క్యాప్లో థర్టీ టూ పాయింట్స్కి చేస్తారు, గ్లోబల్ ఎన్క్యాప్లో మాత్రం థర్టీ ఫోర్కి చేస్తారు. బట్ స్టిల్ అదేమీ డిఫరెంట్ కాదు కదా. సో సైడ్కి దానికి ఏం సంబంధం లేదే. సో ఇది ఒక మిస్ మ్యాచ్. బట్ స్టిల్ సుజుకిలో ఇప్పటి వరకు వచ్చిన కార్లో ఇది హైయెస్ట్ స్కోర్ చేసింది, హైయెస్ట్ సేఫెస్ట్ కార్ అనమాట in Suzuki's in India. So దాన్ని కొంచెం మనం అప్రిషియేట్ చేయొచ్చు సుజుకిని. ఇదే విధంగా బాబు అన్నిటికి కూడా సేఫ్టీ ఇవ్వండి. ఏఎన్ క్యాప్ వాళ్ళు కూడా swift crash test చేశారు, త్రీ స్టార్ వచ్చింది, బట్ హోప్లెస్. పేరుకే త్రీ స్టార్స్ కానీ చెస్ట్ ప్రొటెక్షన్ లేదు, ఏమీ లేదు. సో అన్నిట్లో ఇలా పెట్టచ్చు కదా, ఏ అందరికీ సేఫ్టీ వద్దా? ఏమండి సుజుకి గారు, కాస్త ఆలోచించండి, రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. You should feel responsible. ఊరికే కార్లు అమ్మేయడం కాదండి, మీ కారు కొన్నప్పుడు మీరు రెస్పాన్సిబుల్ తీసుకోవాలి, వాళ్ళ సేఫ్టీకి కూడా మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఉంటేనే కదా మంచి నేమ్ ఉంటుంది. You know travel చేసే వాళ్ళు సేఫ్గా ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ సేఫ్గా ఉంటాయి, మీరు సేఫ్గా ఉంటారు, కంట్రీ కూడా సేఫ్గా ఉంటుంది.